ఓ ఈ చాక్.
ఎంత బాగుందన్నది.
ఓ రొయ్యలు చూడు ఎంత పెద్దగున్నాయో, మీకోసం తెచ్చారా?
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో పచ్చి రొయ్యలతోటి మంచి కోనసీమ స్టైల్లో పలావ్ చేస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. అసలు ఇంక మనం కోనసీమ వెళ్ళి తినాల్సిన అవసరం లేదు. ఆ రెసిపీ ఏదో ఇక్కడే చేసుకుని హైదరాబాద్లో మంచిగా తినొచ్చు అనమాట. అందులో చేసే మసాలా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఆ మసాలా అనేది కంప్లీట్గా ఏ విధంగా చేయాలనేది కూడా చూపిస్తాను మీకు. ఆ విధంగా ప్రిపేర్ చేసుకుందరు కానీ బాస్మతి రైస్ తోటి నేను చేసే ఈ పలావు అచ్చం ఇంకా కోనసీమ స్టైల్లో ఉంటుందన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. సింపుల్గానే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకేనండి, ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఇవ్వండి పచ్చి రొయ్యలు, ఎంత పెద్ద పెద్ద రొయ్యలు చూడండి. కేజీ రొయ్యలమ్మా ఇవి.
40 కౌంట్ లెక్క పెట్టి ఎన్ని ఉంటాయి?
40 కౌంటా? చూద్దాం ఆగండి. అయితే 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 35 ఉన్నాయండి.
35? 35 ఇంకా తక్కువ.
అంటే 40 కంటే ఇంకా తక్కువగా ఉంటాయి అన్నమాట.
హ్మ్.
చూసారా ఎంత పెద్ద పెద్ద రొయ్యలు ఉన్నాయో.
హ్మ్. చాలా పెద్దయి.
బిర్యానీకి చాలా బాగుంటాయి ఇవి. ఇవి బిర్యానీ కానీ పలావ్ కానీ చేసుకుంటే చాలా బాగుంటాయండి. అందుకని తీసుకొచ్చారనమాట పెద్ద పెద్ద రొయ్యలు పలావ్ చేయమని. ఇప్పుడు ఈ రొయ్యలు క్లీన్ చేయించేసి తెచ్చినా కానీ ఇదిగోండి వీటికి పైన పేగు ఉంటుంది ఇక్కడ. ఇదిగోండి ఇదిగోండి ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఇలా టూత్ పిక్ తోటి చేసుకుంటే ఈజీగా వస్తాయండి. ఇదిగో కానీ ఎంత పెద్ద రొయ్య ఉన్నా కానీ చాలా సన్నగా ఉంది కదమ్మా.
హ్మ్. అవును.
చిన్న చిన్న రొయ్యలకి చాలా పెద్దగా లావుగా వస్తుంది పేగు.
హోటల్లోనేమో కట్ చేసేస్తారు కదా, ఇలా ఘాట్లాగా పెట్టేసి తీస్తారు వాళ్ళు.
కట్ తీస్తారు. మరి అన్ని రొయ్యలు తీయాలంటే కూడా కష్టం కదమ్మా, వాళ్ళు ఈజీ పద్ధతిలో చేస్తారు.
హ్మ్.
నేను పచ్చి రొయ్యలు పచ్చడికి నిలవ పచ్చడి చేస్తున్నాను కదా, వాటికి కూడా ఎన్ని రొయ్యలు అయినా కానీ నేను ఎంత టైం అయినా కానీ ఇలా తీస్తాను నేను.
హ్మ్. హ్మ్. అదే చాలా టైం పడతది పచ్చి రొయ్యలకి.
చాలా టైం పడుతుంది తీయడానికి. ఇదిగో అన్నీ ఇదే విధంగా తీసేసుకోవాలండి. రొయ్యల పులావ్కి కావాల్సిన పదార్థాలు: కేజీ రొయ్యలండి, ఒక కప్పులో సగానికి జీడిపప్పు తీసుకున్నాను, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు 4 ఉల్లిపాయలు అంటే పలావ్లోకి, అలాగే మనం మసాలా ప్రిపేర్ చేసుకుంటాం కదండి, మసాలాలోకి కలిపి నేను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా. ఫస్ట్ అయితే ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేద్దామండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేయాలి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్. ఈ రెండింటితో ఈ పచ్చి రొయ్యలు మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇదిగోండి మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం కళాయి పెట్టానండి. కళాయి వేడిన తర్వాత చిన్న కప్పుతోటి కప్పుడు ధనియాలు, 3 ఇంచులు దాల్చిన చెక్క, ఇదిగోండి 2 మరాఠీ మొగ్గలు, 2 నల్ల యాలిక, ఇదిగోండి కొంచెం జాపత్రి, అలాగే 2 అనాస పువ్వు, ఇదిగోండి కొంచెం రాతి పువ్వు, ఇదిగోండి లాలికాయలు లవంగ మొగ్గలు 10 తీసుకున్నానండి. ఒక 2 స్పూన్లు ఏమో మిరియాలు, 2 స్పూన్లు సోంపు, 1 స్పూన్ జీలకర్ర. ఇవన్నీ వేసేసి పోకుండా సిమ్లో మీద నిదానంగా వేగించాలండి. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయండి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్ చేసుకోవాలి. రొయ్యలు మసాలా ప్రిపేర్ చేయడం కోసం కళాయి పెట్టాను. కళాయి వేడైన తర్వాత ఇదిగోండి 4 గంటల ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు, ఒక అనాస పువ్వు, ఇదిగోండి ఒక మరాఠీ మొగ్గ, ఇదిగోండి 1 ఇంచు దాల్చిన చెక్క వేసి లైట్గా వేగించాలండి, మాడిపోకుండా. ఇలా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసేసుకోవాలి. ఇవి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించాలండి. ఇదిగోండి ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇదిగోండి 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి, 1 టీ స్పూన్ పసుపు, ఇదిగోండి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేయాలి. మన రొయ్యలు మ్యారినేట్ చేసేటప్పుడు హాఫ్ టీ స్పూన్ వేసాం కదండి, ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది అనమాట. ఇంకా పలావ్లో కూడా మనం సాల్ట్ వేస్తాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగించి ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చి రొయ్యలు వేసేసుకోవాలి. ఒకసారి ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద చక్కగా ఉడకనివ్వాలండి రొయ్యలు. కారం వేయాలండి. ఇదిగోండి, 2 స్పూన్లు కారం వేసాను. కారం వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గించాలండి. అంటే ఇలా మగ్గిన తర్వాత ఇదిగోండి మసాలా పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు మసాలా వేయాలండి. పలావ్లో వేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు చీల్చిన 4 పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు వేసి బాగా కలపాలి. కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర నేను చాలా ఎక్కువ వేస్తాను రొయ్యల పలావ్కి, చాలా ఎక్కువ వేస్తాను కొత్తిమీర. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేయాలండి. ఈ కొత్తిమీర ఫ్లేవర్ ఉండడం వల్ల అసలు నీచు వాసన అనేది ఉండదు, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇలా కొద్దిసేపు మూత పెట్టేసామనుకోండి, ఇందులో ఉన్న తడికి కొంచెం మెత్తపడుతుంది అనమాట. ఇదిగోండి కొత్తిమీర వేసేసరికి కొంచెం వాటర్ అనేది వచ్చిందనమాట, మెత్తబడింది. ఇప్పుడు ఇది ఆఫ్ చేసేయాలండి. ఇది ఆపేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పలావ్ ప్రిపేర్ చేద్దాం. పలావ్ చేయడం కోసం పాత్ర పెట్టానండి. పాత్ర వేడైన తర్వాత ఒక 4 గరిటెలు ఆయిల్ వేయాలి.
ఈ ఆయిల్లో ఒక బిర్యానీ ఆకు, 2 మరాఠీ మొగ్గలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 మరాఠీ మొగ్గలు వేసి, అలాగే కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు కూడా వేసి, ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసి, అలాగే ఒక హాఫ్ కప్పు జీడిపప్పు కూడా వేసి ఇవన్నీ దోరగా వేగిస్తున్నానండి. చాలా నిదానంగా వేగించాలి, మాడిపోకుండాను. ఇవన్నీ వేగిన తర్వాత గుప్పుడు పుదీనా, అలాగే గుప్పుడు కొత్తిమీర వేసి ఇవి కూడా బాగా వేగించాలి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగించాలి. అప్పటికప్పుడు దంచి వేసుకుంటే బాగుంటుందండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇలా కొంచెం వేగిన తర్వాత మనం మసాలా పౌడర్ చేసుకుని రెడీగా ఉంచుకున్నాం కదండి, అది కూడా వేసి బాగా కలపాలి. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు కలిపి బాగా వేగించాలి ఈ నూనెలోని. ఇలా వేగిన తర్వాత ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి నీళ్లు పోయాలండి. ఈ గ్లాస్ తోటి నేను 3 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను. అదే గ్లాస్ తోటి 6 గ్లాసులు నీళ్లు పోస్తున్నాను అనమాట. బియ్యం కడిగిన తర్వాత నానబెట్టేసి ఉంచుతాం కాబట్టి మనకి డబల్ని వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఈ ఎసరిని మరగనివ్వాలి. ఇదిగోండి, ఎసరు చక్కగా మరుగుతూ ఉంది కదా. ఒకసారి ఈ విధంగా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం వేసేసుకోవాలండి. ఒక అరగంట ముందు కడిగేసి ఉంచానన్నమాట. నీళ్ళు ఫుల్గా పోసి ఉంచామనుకోండి, బియ్యం విరిగిపోకుండా చక్కగా నాని ఉంటాయి. ఇప్పుడు బియ్యం వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ ఉడకనిచ్చామంటే రైస్ చక్కగా పొడి పొడిగా బాగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, హై ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చాను. ఇప్పుడు ఫ్లేమ్ తగ్గించేసి మళ్ళీ మూత పెట్టేయాలి. మళ్ళీ మూత తీసిన తర్వాత ఇదిగోండి, ఇంకా కొంచెం లైట్గా వాటర్ ఉన్నాయి కదా, మళ్ళీ ఒకసారి కిందకి మీదకి కలిపామనుకోండి, పైన ఉడకని రైస్ అంటూ ఉంటే కిందకి దిగి మన అంతా కూడా ఈక్వల్గా ఉడుకుతుంది అనమాట. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ పలావ్ అనేది. ఇలా చేసేసిన తర్వాత ఇప్పుడు మనం రొయ్యల మసాలా చేసుకుని ఉంచుకున్నాం కదా, ఇదంతా పైన ఈ విధంగా వేసేసి సమానంగా మూత పెట్టేసి సిమ్లో మీద ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చామంటే అంతేనండి, రుచికరమైన రొయ్యల పులావ్ రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్గా చేసుకోవచ్చు అండి. మనకి రెస్టారెంట్కి వెళ్ళే పని లేకోకుండా ఈ విధంగా చేసుకుని పిల్లలకు పెట్టామంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే ఇంట్లో చేసుకున్న మంచి టేస్ట్గానని తృప్తి కూడా మనకు మిగులుతుంది. మరి ఇంకెందుకండి లేటు, టేస్ట్ చూసేద్దాం పదండి.
అబ్బా, ఎంత బాగుందమ్మా రొయ్యల పలావ్.
రొయ్యల పలావ్ గుమగుమలాడిపోతుంది. వావ్, జీడిపప్పులు కూడా వేశారు వీరి కోసమా?
వీడి కోసం.
ఓ, రొయ్యలు చూడండి ఎంత పెద్దగున్నాయో, వీరి కోసం తెచ్చారా?
వీడి కోసమే.
రెండు ఆనియన్ వద్దు, ఆనియన్.
వద్దా?
టేస్ట్ చేసి చెప్పండి.
చెయ్యండి.
ప్రాన్స్ నాన్న, బిగ్ సైజ్, పెద్దవి.
కారంగా ఏం లేదు.
చికెన్ అండ్ ప్రాన్సా?
కాదు, ఓన్లీ ప్రాన్సే.
ఓన్లీ ప్రాన్స్, పెద్ద పెద్ద ప్రాన్స్.
ఇంకా పెడతా, చల్లగా ఉంటాయి. మామ, ఫుడ్ చల్లగా అవ్వాలంటే.
చల్లగా అవుతుంది నాన్న, మీరు ఫస్ట్ ముద్ద పెట్టుకోండి.
వేడివేడిగా ఉంది బాగా.
అవును.
ముందు ఒట్టి తింటాను, తర్వాత రొయ్య తింటాను ఓన్లీ.
సరే.
చాలా బాగుంది.
బాగుందా రొయ్యల పలావ్?
రొయ్య కూడా చూసావా ఎంత ఉందో?
అవును.
పెద్ద పెద్ద రొయ్యలు సెలెక్ట్ చేసి పట్టుకొచ్చాను. ఓన్లీ కేజీకి 35 అవుతుంది.
అవును, 35 వచ్చినాయి, కౌంట్ చేసాం కదా.
చాలా బాగుంది. బిర్యానీకి ఇలాంటి పెద్ద పెద్ద రొయ్యలు ఉండాలన్నమాట.
అవును.
పెద్దకొని పెద్దవి పట్టుకొచ్చాను మరి నేను.
పెద్ద ప్రాన్స్.
పెద్ద ప్రాన్స్ అమ్మా, మీకోసమే బిర్యానీ కోసమని తీసుకొచ్చారు బుజ్జి తాత.
తిని తిని చూడు.
మీకు ఇష్టం కదా, ఫ్రై చేస్తాను కదా నేను అప్పుడప్పుడు. తినండి.
రొయ్యలకు తగ్గ బిర్యానీ ఉండవు అనుకో. ఇది ఎండతోటి ఉంటే చాలా పెద్దవి ఉన్నాయి, ఇంత ఉన్నాయి, జాండ్ ఉన్నాయన్నమాట.
అవును.
చాలా బాగుంటాయి. ఇలాంటి రొయ్యలే వండుకోవాలి.
మనం ఇలాంటి పెద్ద పెద్ద రొయ్యలు తెచ్చుకోము సాధారణంగా.
అంటే ఇవాళ బంగారు తల్లి వచ్చింది కదా, వచ్చాను అందుకని.
ఇదిగో వీరికి కూడా బాగా ఇష్టం కదా రొయ్యలు. తినండి బంగారం, మంచిగా తినండి.
వీరు కూడా ఫ్రై, ప్రాన్స్ ఫ్రై అంటాడు కదా ఈయన,
అవును.
మంచిగా తినాలి.
స్పూన్తో తినటం అలవాటు, చేత్తో తినటం అలవాటు చెయ్యండి అమ్మా. చేత్తో కూడా.
నేను వచ్చినప్పుడు తింటున్నాడమ్మా చేతితోటి. ఇంట్లో ఉంటే స్పూనే.
ఇంట్లో స్పూన్తో తింటాడు.
అస్సలు వద్దు అంటే వినట్లేదు.
చేత్తో తినటం అలవాటు చేయాలి ఫస్ట్.
చేత్తో తినండి ఏం కాదు.
చేత్తో తింటేనే ఎక్కువ టేస్ట్ అనిపిస్తుంది.
తినండి బంగారం, తినండి.
నేనైతే కుమ్మేస్తున్నాను మరి ఇంకా.
తినండి తినండి.
వావ్, చూసావా? ఏ చాక్.
<laughs>
బాగుందా కన్నా?
బాగుందా? బాగుంది.
వేడిగా ఉందా?
వేడిగుందా?
చల్లగా.
పర్వాలేదు, తినేయండి.
జీడిపప్పు కూడా వేసావా?
జీడిపప్పు వేసి చేసాను.
జీడిపప్పు రెండు పక్కకు పెట్టేయండి, మీరు తినకూడదు, మేమే తినాలి అవి.
నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుంది రొయ్యల బిర్యానీ. వారికి కూడా పిండండి లెమన్.
పెన్నా? ఇంకా పెన్నా? అదే. మా పెద్దమ్మాయికి ఈ రొయ్యల బిర్యానీ అంటే చాలా ఇష్టం అండి. మన పండగ వచ్చింది, ఆదివారం కూడా కలిసి వచ్చింది కాబట్టి మంచి మంచి రొయ్యలు తెచ్చాను. ఓన్లీ ఇది 35 కౌంట్ కిలోకి, చాలా పెద్ద రొయ్యలు అనమాట. దీంతో మా మిసెస్ ఏమో మంచిగా బిర్యానీ చేసింది. చాలా చక్కగా ఉన్నది. మా పెద్దమ్మాయి కూడా చక్కగా తింటుంది కానీ వీడియోలోకి రావట్లేదు కానీ <laughs> అన్నది.
వీరికి బంగారు బాబుకి కూడా చాలా ఇష్టం.
ఈయనకి కూడా మంచి ఇష్టమే.
పెద్ద బంగారు బాబుకి
ఎప్పుడు వచ్చినా మరి రొయ్యలు ప్రిఫర్ చేస్తాడు ఈయన. చాలా బాగున్నాయండి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ కొట్టడం మర్చిపోకండి. Bye.
Thanks for watching. Bye.
Bye.